ఒక ఆస్పెక్ట్లో jagan కి పాఠం చెప్పడం.
అదే అంటున్నా.
ఎలక్షన్స్కు ముందు ఇట్లా చెయ్యొచ్చు అని మేము చెప్పినా కూడా jagan చెయ్యలేదు.
హ్మ్. చేయలేదు.
35 మంది చనిపోవడానికి కారణమైంది jagan.
అని అన్నారుగా నిన్న.
అదే ఆ పాయింట్ చెప్పడం కోసం ఎలా చెయ్యొచ్చు అని చూపించడం అన్నటువంటిది ఉద్దేశం.
హ్మ్. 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 హ్మ్.
ఓ రకంగా రిటైర్ అయిన జవహర్ రెడ్డి గారికి, రిటైర్ అయినటువంటి ఎలక్షన్లో ఈ 5 ఏళ్లకి రిటైర్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి పాఠం చెప్పడం అన్నటువంటి ఉద్దేశం ఇందులో.
హ్మ్. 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 అవును.
అంతే తప్పించి ఇది టోటల్ పథకాలకు సంబంధించినటువంటి సిస్టమ్ అనుకోవడానికి ఉండదు.
ఒక విప్లవాత్మక మార్పు తీసుకొచ్చారు మొదటి అడుగులోనే అని అనుకోవచ్చా ఇదేమన్నా చంద్రబాబు గారు?
విప్లవాత్మకమైనటువంటి మార్పు అంటే అనే పదం ఎప్పుడు వస్తుందంటే ఈ సిస్టమ్ ఇట్లా కాకుండా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ లాగా ఇవ్వటం.
ఆహా! హ్మ్.
ఒక్కొక్క విధానం ఒక్కొక్క ప్రభుత్వపు పాలసీలో మార్పు అనేది జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గతంలో పెన్షన్ అన్నటువంటిది మొదట్లో డీబీటీ కింద వేసేవాళ్ళు, అకౌంట్లో వేశారు చంద్రబాబు గారు.
అవును. అవును. ఏశారు కొన్ని రోజులు.
ఆ తర్వాత వాళ్ళ నాయకులు వాళ్ళందరూ ఇట్లా వస్తుంటే అసలు మనకి వాళ్ళకి కమ్యూనికేషన్ లేకుండా పోయిందంటే అప్పుడు ఇచ్చే పద్ధతి పెట్టారు క్యాష్.
హ్మ్. అదే. అవును.
అప్పుడు జన్మభూమి కమిటీల ద్వారా పే చేసేటటువంటి సిస్టమ్ పెట్టారు.
అవును.
దాన్ని ఒకే ఏరియాలో ఏ ఏరియాకి ఆ ఏరియాలో జన్మభూమి కమిటీ మీటింగ్ పెట్టి అక్కడ ఇస్తూ ఉండేది.
హ్మ్.
అంతకుముందు అధికారులు ఇస్తూ ఉండేవాళ్ళు, వెళ్ళి ఆ పంచాయతీ ఆఫీస్ దగ్గర, మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర నుంచి.
హ్మ్.